ఏసుక్రీస్తు శిల్వ బలయాగమును తలంచుచు శుక్రవారపు స్వస్థతలు అద్భుత కార్యములు మహత్ పరిశుద్ధాత్మ వరములను మేలను తలాంతులను పొందడానికి ఆయన ఇచ్చే స్వస్థత వాక్య వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న దైవ జనాంగమ ఆగస్ట్ ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన యేసుక్రీస్తు ప్రభువు ఇచ్చే ఈరోజు దేవుని స్వస్థత వాక్యవాగ్దానం మధ్యస్ వార్త ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం ఆయనే మన బలహీనతలను వహించుకుని మన రోగములను భరించెను ఆమె ప్రేమైన దేవుని జనంగమ సర్వశక్తిగల దేవుడు కుమారుడిగా ఈ భూలోకమునకు పాపశాపంలో నుంచి విమోచించి రక్షించడానికి మనల్ని కాపాడడానికి తన రాజ్యమును నిర్మించడానికి మనుషు కుమారుడిగా ప్రయత్నించెను తేబడిన గొర్రె పిల్ల వలె సిలువకు అప్పగింపబడి మన బలహీనతలను వహించెను మన రోగములను భరించెను ఏసుక్రీస్తు ఈ భూమికి నరపుత్రునిగా రాకముందే కొన్ని వందల ఏళ్ల క్రితం ప్రవక్త సర్వశక్తుని దేవుడు ఇచ్చిన ప్రవచనమును యేసుక్రీస్తు ద్వారా నెరవేరినది అదే మనకు స్వస్థత వాగ్దానంగా మనపై స్వస్థతలు ఆశీర్వాదములు కుమ్మరించుచు దయ్యములపై విజయమును దయచేయుచున్నది కావున అట్టి దైవస్థితిలో స్థిర విశ్వాసముతో యసుక్రీస్తు నూరంతల ప్రార్థనలు బలము ద్వారా మా బలహీనతను పోగొట్టి వాటిని భరించి స్వస్థతలను ఇచ్చి రోగములను వ్యాధులను పారద్రోలుగా విశ్వాసమునకు కర్తైన మా క్రీస్తు ప్రభువా మేము సంపూర్ణమైన విశ్వాసము నీ ఎడల చూపగల శక్తిని మా ఎల్లరూ దయచేయము అట్టి రీతిగా నడవగల దైవస్థితిని అనుగ్రహించము మళ్ళీ నీ రెక్కల చోటున మరుగుపరచము ఈ స్వస్థత ప్రార్థనల్లో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అనారోగ్యవంతులుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థత నుంచి ఆరోగ్యం కలుగు చేయం ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన అవమానాలు పడుచున్నారో వారు నీ పిల్లల పిల్లలను నీవు చూచదవు అనే పనించే వాగ్దానంతో నిండుగా దీవించుము తరతరములకు నీ రాజ్య సువార్థ వ్యాప్తి చేసే గొప్ప స్థితిని వారికిచ్చి వారసులుగా చేయము ఏ బిడ్డలను గర్భధారణ ధరించకుండా విడిచిపెట్టవద్దని ప్రాధేయపడి కన్నీటి ప్రార్థన చేయుచున్నాము నీ కుమార్తెలు ఎవరైతే థైరాయిడ్లు గర్భాశయంలో ఉన్న ప్రైబళ్ళు పీసీ ఓడిలు కంతులు హార్మోన్ల లోపం గర్భాశయ దోషాలు చూబులు మూసుకుని పోవుట సంతాన గుడ్లు లేకపోవుట భార్య భర్తల మధ్య ఎడబాటు ఇంకా ఏవైతే గర్భంకు అడ్డుపెట్టుచున్నావో వాటన్నిటినీ నీ రక్తంతో స్వస్థపరిచి తొలగించి వేయము అలాగే గర్భం ధరించకుండా అడ్డుపడుతున్న మాంత్రిక శక్తులు చేతబడులు చెల్లెంగ్లు అపవాది శక్తుల మందుల దోషములు పాపంలు శాపంలు చెడ్డమాటలు వాటి క్రియలు పరిహరింపచేసి పరమ వైద్యుడైన యేసుక్రీస్తు నామమును స్వస్థపరిచి పన్నెంటి బిడ్డలను అనుగ్రహించుము నీ నామగణతకు సాక్షులుగా వాడుకునుము గర్భధారణ సమయంలో ఇబ్బందులు తొలగించి మంచి ప్రసం అనుగ్రహించుము తల్లిదండ్రులుగా పిల్లలు భవిష్యత్తుపై ఆందోళన చెందుతున్న వారిని ఉజ్వల భవిష్యత్తుతో నింపుము వారిని భయభక్తులు గలవారిగా చేయుము వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహములను చేయుము ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు ఏసుక్రీస్తున్నామన్నా ఉద్యోగంలో ఉపాధి కలి కల్పించము తలమదులు అరికాలి వరకు ఉన్న ప్రతి వ్యాధికి సంపూర్ణ స్వస్థతలు దయచేయము తల వెంటుకలు రాలుట తలకు సంబంధించిన కళ్ళకు సంబంధించిన ముక్కుకు సంబంధించిన వ్యాధుల నుండి స్వస్థపరచము చెవుళ్లకు పండ్లకు మొక్కమునకు గొంతుకు మెడకు భుజములకు ఎముకలకు కన్నరాలకు గుండెకు ఊపిరితిత్తులకు కాలయముకు కిడ్నీలకు ప్రేగులకు సంబంధించిన వ్యాధుల నుండి స్వస్థపరచము గర్భాశయ దోషాలు వెన్నొప్పులు నడుమునొప్పులు రక్తహీనత క్యాన్సర్లు పుండ్లు బీపీ షుగర్లు హెచ్చుతగ్గులు మతి స్థిమితం లేకపోవుట మతి మరుపు వివిధ రకములైన జ్వరాలు ఇలా ఎన్నో రకములైనవి మా ఊహకు అందని వ్యాధులు నేమిచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటికి యేసుక్రీస్తు రక్తంతో శుద్ధీకరించి ప్రారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరుచుము సాక్షులుగా నిలుపుము డాక్టర్లు ఆపరేషన్ అని నిర్ధారించిన అంతకంటే ముందే ఆపరేషన్ అవసరం లేకుండా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి సాక్షులుగా నిలుపుము వివిధ అవయవాలకు ఆపరేషన్ చేయించుకున్న ప్రతి రోగి యొక్క గాయములను మచ్చలు లేకుండా మార్పించండి ఆసుపత్రులు మరణాశయంపై ఉన్నవారిని ముట్టి లేవనెత్తము నీ బిడ్డలు చేచున్న వ్యాపారములను వృత్తులను ఉపాధులను అభ్యసించుచున్న విద్యలను అభివృద్ధి చేయము వారి మార్గములను పెంచి ఉన్నతమైన స్థితిలో నిలుపుము మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వాక్య వాగ్దానం వినిచున్న నీ బిడ్డలు అరవంతలుగా నూరంతులుగా ఆశీర్వాదాలకు మరించి వద్దెల చేయము వారి ప్రతి అంశములను నెరవేర్చి గొప్ప స్థితిలో నిలవగల ధన్యతను దయచేయము వృద్ధాప్యంలో ఉన్నవారికి శక్తినిచ్చి బలపరచుము ఈ వారంలో ఎవరైతే పుట్టిన రోజులు పెళ్లి రోజులు చేసుకుంటున్నారో జరుపుకున్న వారై ఉన్నారో వారికి కావలసిన మంచి ఫలములను అనుగ్రహించము ఆత్మీయులను కోల్పోయిన వారికి నీ పరిశుద్ధాత్మశక్తి ద్వారా ఆదరణ కల్పించుము శోధనలో వేదనలో ఉన్న వారికి విడుదల దయచేయము కోర్టు వాయిద్యంలో ఉన్నవారికి విజయం ఇమ్ము నీ బోధకులను ముసవార్థికులను బలపరచము వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను జరిపివేయము ఇజ్రాయేలు దేశంలో నీ చేతులకు అప్పగిస్తున్న యుద్ధం జరుగుచున్న ఉగ్రేయన్ రాష్ట్రాలను నీవే శాంతిని నెలకొల్పము అలాగే ఇజ్రాయేల్ దేశంలో జరుగుతున్న యుద్ధ పరిస్థితులను మీ చేతికి అప్పగించుచున్నాము పవిత్ర స్థలము కాపాడము మా రాష్ట్రములను దేశమును సువార్థక అనుకూలము చేయము మా దేశపాలకులు మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము ఏ అంశం విడిచితమో మరిచితమో ఎరిగిన మా ప్రభావ ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను మరించి సంపూర్ణ స్వస్థతలు అద్భుతాలు మేళ్ళు వరములు విజయములను అనుగ్రహించమని అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ ఆమెన్ తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరిపై సంపూర్ణమైన స్వస్థతలను మేళ్లను కుమరించి తన బిడ్డలుగా ఆయన సన్నిధులు నివసించగల భాగ్యములను నూరంతలుగా గాక ఆమేన్ ఇట్లా దేవుని సువార్థ పరిచర్యలో మీ సహోదరి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ అందరికీ మరణాత తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఏసుక్రీస్తు నామమున మన బలహీనతలను శిలువపై వేసుకుని ఆయన రక్తంలో వాటిని భరించి స్వస్థపరిచి తన దీవెనలు కుమ్మరించి వర్ధళ్ల చెయ్యునుగాక ఆమెన్ ఇడ్ల దీవెని సువార్థ పరిచర్యలో మీ సహోదరి బ్లెస్ యు అందరికీ మరణాథ